రైతుకు వ్యవసాయం భారంగా తయారైందని మరియు పెట్టుబడులు కూడా అధికమవుతున్నాయని తెలియజేశారు సేంద్రియ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలు పండించడం వలన తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలు సాధించవచ్చని తెలిపారు సేంద్రియ పద్ధతిలో పండించిన పంటలకు ప్రస్తుత మార్కెట్లో గిరాకీ కూడా ఎక్కువగా ఉన్నదని ప్రజలు కొనుక్కోవడానికి శ్రద్ధ చూపుతున్నారని తెలిపారు కరోనా తర్వాత ప్రజలు ఆహారం విషయంలో శ్రద్ధ చూపుతున్నారని ఆరోగ్యం విషయంలో సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు ఆకుకూరలు పండ్లు ప్రజలకు కోరుకుంటున్నారని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో మధుసూధన్ రెడ్డి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు మనం ప్రకృతికి ఏమైతే ఇస్తామో అది మనకు రిటర్న్ గిఫ్ట్ గా ప్రకృతి కాబట్టి డైలాగ్ మా బుజాయితీ అని చెప్పాడు అంటే ప్రకృతి కూడా బాగా చూసుకుంటే మన అమ్మ లాంటిది ఇది భూమి భూమాతలాగా చూడాలా ఈరోజు చాలా మంది ఏం చేస్తారంటే ట్రాక్టర్లు ఇవన్నీ పంపించేసి అసలు దానికి మినిమం పూజ అంటే మనం బుద్ధున్నది అమ్మని ఏదైతే ముక్కుంటాం అలాగే భూమాత ముక్కు అని దాన్ని బాగా చూసుకుంటే మనల్ని కూడా బాగా చూసుకుంటుంది కనుక అలాంటి పద్ధతి పాటిస్తారని చెప్పి కోరుకుంటున్నాను కుట్టాగల దగ్గర ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి త్రిడిమ్రాన్ యొక్క బొప్పాయి తోటకు వచ్చాం ఈరోజు ఇక్కడ కంప్లీట్గా ఆర్గానిక్ అంటే సేంద్రియ వ్యవసాయం చేయాలనేటువంటి కోరికతోటి విజయ్ సత్యసాయి ఆర్ ఫార్మార్ సంబంధించినటువంటి ఫర్టిలైజర్స్ ఎరువు అయితే ఉంది ఎరువు ఫర్టిలైజర్స్ మొత్తం కూడా సేంద్రియ సంబంధించినటువంటి ఎరువు దీన్ని మావుపేడ ప్లస్ గ్రీడెన్స్ మావుపేడ వానపాము అన్నీ కూడా దీంట్లో ఉంటాయి దీన్ని మొక్కలకు వేయడం కారణంగా ఎక్కువ అంటే భూసారం భూమిలో సొత్తం రావడం కారణంగా మొక్కలు బలంగా తయారవుతాయి కాబట్టి దీన్ని అదేవిధంగా పెనుగొండని తెప్పించాం ఇది మొక్కకేస్తే ఎక్కువ కాలం పాటు మొక్క బలంగా తయారీ అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలంటే పిచ్చుడు ఉండే కోరిక మేరకు తెప్పించాం ఇక్కడ అందరూ మేము అందరూ కలిసి రాబోయే రోజుల్లో కూడా దీన్ని డెవలప్ చేయాలని కూడా కోరుకుంటున్నాం ఎక్కువ మంది కూడా బయట ఉన్నటువంటి రసాయన ఎరువులు వాడుకోకుండా వాటి వాడడం కారణంగా తిరిగి మనమే తింటున్నాము అవి మన యొక్క మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం కొనుక్కొని తింటున్నాం కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగు లేదా ప్రకృతి వ్యవసాయం రావాలని చెప్పి కోరుకుంటున్నాం దీని కారణంగా భూమి ఎందుకంటే మనం రోజు ఒకటే మన భూమిని ఇబ్బంది పెడుతున్నారు ఎందుకంటే దానికి కావాల్సిన సెత్తవా కానీ దానికి కావాల్సినటువంటి ఎరువులు కానీ ఇవ్వకుండా భూమిని ఇబ్బంది అంటే రసాయనాలు కొట్టి దాన్ని నాశనం చేస్తారు కాబట్టి రాబోయే తరానికి భూమి ఉండదు కనుక అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం సేంద్రియ వ్యవసాయం వైపు ఇలాంటి న్యాచురల్ ఎరువులు వాడాలని చెప్పి కంపెనీ చే ఫెడరేషన్ వారి జీవన ఎరువులు పూర్తిగా సేంద్రియ పద్ధతులతో తయారు చేసిన ఎరువులు మొక్కకి ఐదు ఇంచులు ఆరు ఇంచులు పక్కన కొంచెం కొంచెం ముంద వేసి అందులో గ్రామ్స్ వంద గ్రామ్స్ అట్లా కలుపుకొని దాన్ని దాని పైన మన్ను వేసేయాల వేసేసిన తర్వాత అది డ్రిప్ వదిలినప్పుడు తేమ ద్వారా మొక్క